మనీ లాండరింగ్ కేసులో నిందితుడు ఇందర్జిత్ సింగ్ యాదవ్ ఇళ్లు, కార్యాలయాలు, సన్నిహితుల నివాసాల్లో ఏకకాలంలో సోదాలు జరిపిన ఈడీ భారీ మొత్తంలో నగదు, ఆస్తులను గుర్తించింది. కోట్లాది రూపాయల విలువైన ఆస్తుల పత్రాలను స్వాధీనం చేసుకుంది. మరీ ముఖ్యంగా నిందితుడు విదేశాల్లో ఉంటూ ఇక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు అధికారులు తేల్చారు. హర్యానాకు చెందిన ఇంద్రజిత్ పలు కేసుల్లో నిందితుడు కూడా.
మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి ఢిల్లీలోని ఓ ఇంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నిర్వహించిన సోదాల్లో భారీ మొత్తంలో నగదు, ఆభరణాలు లభ్యమయ్యాయి. ఓ సూట్ కేసులోనే 8 కోట్ల 80 లక్షల విలువైన బంగారం, వజ్రాభరణాలు గుర్తించారు. వీటితో పాటు కోట్లాది విలువైన ఆస్తులకు సంబంధించిన దస్త్రాలను స్వాధీనం చేసుకున్నట్లు ఈడీ అధికారులు వెల్లడించారు. హర్యానాకు చెందిన ఇందర్జిత్ సింగ్ యాదవ్ పలు కేసుల్లో నిందితుడు. యూఏఈ నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్న అతడు ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఈ క్రమంలో డిసెంబర్ 30న ఢిల్లీలోని సర్వప్రియ విహార్లో ఉన్న ఇందర్జిత్ సన్నిహితుడి నివాసంలో ఈడీ సోదాలు మొదలుపెట్టింది. భారీ మొత్తంలో నగదు, బంగారు ఆభరణాలు గుర్తించింది. బుధవారం ఉదయం బ్యాంక్ అధికారుల్ని రప్పించి మెషిన్లతో నగదు లెక్కింపు మొదలుపెట్టారు. సూట్ కేసులో 8.80 కోట్ల విలువైన బంగారం, వజ్రాభరణాలు ఉన్నట్లు అంచనా వేశారు. మరో బ్యాగ్లో చెక్ బుక్లు, 35 కోట్ల విలువైన ఆస్తుల పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. దోపిడీ, ప్రైవేటు ఫైనాన్షియర్ల కోసం సెటిల్మెంట్లు, బెదిరింపు చర్యలకు సంబంధించి ఇందర్జిత్ యాదవ్పై హర్యానా, ఉత్తరప్రదేశ్ పోలీసులు 14 ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. దీనిపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేసిన ఈడీ ఆయా రాష్ట్రాల్లో 10 చోట్ల ఇటీవల సోదాలు నిర్వహించింది. బెదిరింపు, అక్రమ కార్యకలాపాలతో వచ్చిన డబ్బుతో ఇందర్జిత్ ఖరీదైన భవనాలు, లగ్జరీ కార్లు కొనుగోలు చేసినట్లుగా గుర్తించింది.